నమస్తే అండి, welcome to Dharani talkies. నేను పుస్తకాలు చదివి నా అభిప్రాయాల్ని వారి మాటల్ని కలిపి మీ మీ దాకా అందజేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మీరు కూడా వీలైనంతగా ఇంట్లో పిల్లల ముందు ఏదో ఒకటి పుస్తకాన్ని చదివే అలవాటు చేసుకోండి. మీరు ఫోన్ తోటో టీవీతోటో మీ పనులతోటి మీరు బిజీగా ఉంటే, అంటే ఆ పనుల్లో మనం మునిగిపోయి ఉంటే, వారు కూడా ఏమనుకుంటారంటే మేము కూడా మా ఖాళీ సమయాన్ని టీవీతోటో ఫోన్ తోటో జరపచ్చు అన్న భావంతో ఉంటారు. మీరు పెద్దవాళ్ళు కాబట్టి దేన్ని చూడాలో, ఎంతవరకు చూడాలో, ఎంతసేపు చూడాలో తెలుస్తుందండి. చిన్నపిల్లలకి వాళ్ళకి తెలియదు కదా. ఇలా ఫోన్ పట్టుకుంటే ఇట్లా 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 ముందుకు జరిగిపోతూ ఉంటుంది. దాంట్లో గేమ్స్ ఆడతారో తెలియదు, విషయాలు చూస్తారో తెలియదు కదా. కాస్తలో కాస్త వేసంకాలం ఈ సమ్మర్లో ఏదో ఒకటి, ఒక భాగవత కథలో, రామాయణ కథలో, మీకు నచ్చినవి ఏవో ఒక కథలు వారికి కథల పుస్తకాన్ని ఇస్తే చదివే అలవాటు వాళ్ళు చేసుకుంటారండి. మీరు కూడా చదవండి. నేను ఈ మధ్యకాలంలో చదవడం ఎక్కువ చేస్తున్నాను కదా. నేను ఒక చక్కటి ఆ దాన్ని ఒక విషయాన్ని చదివాను, నా దాకా వచ్చింది, అది మీకు చెప్దామని. అది కథ రూపంలో ఉందండి. అదేమిటంటే, ఒక ఆర్టీసీ బస్సులో ఓ పెద్ద ఆయన బస్ ఎక్కుతారు. పల్లెటూరు పెద్ద ఆయన ఎక్కి కూర్చోగానే ఆ తర్వాత ఒక కడుపుతో ఉన్న ఆవిడ వస్తుంది. లేచి కొంచెం వెనక్కి వెళ్ళి వారికి సీట్ ఇస్తారు. ఆ తర్వాత వెనకాల ఎవరో ఖాళీ అయితే అక్కడ కూర్చుంటే, తర్వాత స్టాప్లో తనకన్నా వయసులో పెద్ద ఆయన ఒక ఆయన వస్తే వారికి సీట్ ఇచ్చి వెనక సీట్లో ఖాళీ అయితే ఇంకో ఆ స్టాప్ కాకుండా తర్వాత స్టాప్ దాకా నిలబడి, తర్వాత స్టాప్లో ఖాళీ అయితే ఆ సీట్ కూడా ముందు సీట్లోంచి లేచి వెనక సీట్లో కూర్చుంటారు. ఆ కాసేపటికి తర్వాత స్టాప్లో ఒక చదువుకున్న కుర్రాడు ఇన్షర్ట్ చేసుకుని ల్యాప్టాప్ బ్యాగ్ పట్టుకుని బస్సు ఎక్కుతాడు. అబ్బాయి బస్సు కోసం సీట్ కోసం బస్సులో సీట్ కోసం వెతుకుతూ ఉంటే ఈ పెద్ద ఆయన ఆ బాబు అని కూర్చోబెట్టి తను లేచి నిలబడతారు. అలా బస్సు చివరి దాకా వెళ్తుంది. చివరి దాకా వెళ్తే ఈలోపు చివరి దాకా వెళ్లే ముందు కండక్టర్ వచ్చి, ఏమయ్యా నువ్వు బస్సు ఎక్కినప్పటి నుంచి ఎక్కడా కూర్చోవడం నేను చూడలేదు, ఎందుకు నీ సీట్ని వాళ్ళకి వీళ్ళకి ఇచ్చావు, అసలు కాసేపు కూర్చోపోయావా, నువ్వు కూడా పెద్దవాడివే కదా అంటం జరుగుతుంది. అప్పుడుకి ఆ బస్సులో ఆ ల్యాప్టాప్ బ్యాగ్తో వే వేసుకుని కుర్రాడు ఉంటాడనమాట ముందు సీట్లో, వింటున్నాడు వీళ్ళిద్దరి మాటలు. అయితే ఆ పెద్ద ఆయన ఏమంటాడంటే, బాబు నేను ఇక్కడున్న మనుషులకి ఏమీ చేయలేను, ఈ బాబులాగా బాగా చదువుకుని ఉద్యోగం చేయలేను, వారిలా నేను ఉద్యోగం చేయలేను, అలాగే ఆ ఆ తల్లి మోసినట్టు బొజ్జలో బేబీని మోసినట్టు నేను మోయలేను. అలాగే పెద్ద ఆయన, అంత వయసులో ఉన్న పెద్ద ఆయన అంత వయసు వచ్చాక కూడా ఏ కష్టం వచ్చి ప్రయాణం చేస్తున్నారో వారిలాగా నేను చేయలేనేమో, వారికి నేను చేయగలిగే సాయం ఇదే కదయ్యా అన్నాడట. అంటే ఇంత చిన్న మనం ఇంకొక మనిషికి సీట్ ఆఫర్ చేయటం వెనకాల ఇంత సంస్కారం ఉందని ఆ చదువుకున్న అబ్బాయికి అప్పుడే అర్థమైందట. ఒకసారి ఆలోచించండి, మనమేమి చేయగలము, మనమేమి ఇవ్వగలమన్న భావన ఎంత ఉత్తమంగా ఉందండి. వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏమి చేయలేదు, వాళ్ళు ఎందుకు అలా చేశారు, వాళ్ళు ఎందుకు అలా చేయలేదు, తిరిగి వాళ్ళు మనకి చేస్తారా లేదా, ఇవన్నీ మనసుకి తెలియదండి. మనం సమాజంలో ఉంటున్నాం, మనకి ఎవరో ఒకరు సహాయం చేస్తేనే మనం ఇంత దాకా వచ్చాం. అది ఏ సహాయమైనా కావచ్చు, మీరు డబ్బులు ఇచ్చి సహాయం చేయించుకోవచ్చు, లేదా డబ్బులు లేకుండా మాట సాయము, మీకు కొంచెం ధైర్యం సాయం ఎవరో చేస్తే ఇక్కడ దాకా ఉన్నాం. మనం కూడా మన వంతు చేద్దామన్న దానికి అనిపించుకోవడానికి అనుకోవడానికి డిగ్రీలు అవసరం లేదండి. వారికి ఏమి డిగ్రీలుండి చేయలేదు, మనసు ఉత్తమంగా ఉంటే చాలు. కాస్తంత అది ఎంతమందికి ఆనందాన్ని ఇస్తుంది, ఎంతమందికి ఆనందాన్ని ఇచ్చాం. అప్పుడు ఆ మరి నీకు మాత్రం కాళ్ళు నొప్పటం అంటే అన్నారట, బాబు పొలంలో రోజు మేము బోడు బోడు గంటలు నిలబెడతాం, అందులో ఇది ఎంత కష్టంలేండి అని. చదువుకోని వాళ్ళు, చదువు అంటే తెలియని వాళ్ళు, పాఠశాల మొహం చూడని వాళ్ళే అంత సంస్కారవంతంగా ఉత్తమంగా ఉన్నప్పుడు మనం పెద్ద పెద్దల వాళ్ళ పుస్తకాలు, అబ్దుల్ కలాం గారి జీవిత చరిత్రలు, సుభాష్ చంద్రబోస్ చరిత్ర, బోల్డ్ చరిత్రలు మనం పుస్తకాల్లో నేర్పుతున్నాం. చదువుకుంటూ ఉన్న పిల్లలు ఎలా ఉండాలి, అసలు ఎంత చెయ్యాలి, పరిధి ఎంత విశాలం అవ్వాలి, ఆలోచన ఎంత ఉత్తమంగా ఉండాలి, ఒకసారి ఆలోచించండి. మన పిల్లలు అలా ఆలోచించలేకపోవడానికి కారణం ఏమిటంటారు? ఎప్పటికీ మన నా నాలో మనలోంచి మనదైన ఒక నలభై మంది యాభై మంది ఉన్న ఉమ్మడి కుటుంబంలోంచి నెమ్మదిగా నెమ్మదిగా బంధాల నుంచి బాధ్యతల నుంచి వదులుకుని అన్ని వదులుకుని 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 చిన్నదైపోయాం, నా అయిపోయాం. ఎంత అయిపోయాం అంటే తల్లి తండ్రి ఒక బాబు లేదా పాపలోకి వచ్చాం. అక్కడి నుంచి ఇప్పుడు నీ గది నీది, నా గది నాది, నీ ఫోన్ నీది, నా ఫోన్ నాది, నీ నాది, నీ జీవితం నీది, నీ నా జీవితం నాది, అంత అంత నాలోకి అంటే ఏకైకగా మిగిలిపోయాం. ఒక్కడిగా మిగలటానికి ఇంత కష్టం అక్కర్లేదు కదండి, ఇంత చదువులు అక్కర్లేదు. మానవుడు ఎప్పుడు సంఘజీవి, సంఘంలో ఉంటేనే వారు ఆనందపడగలరు కదా. మనుషుల్ని సంఘజీవిగా మార్చేదే చదువు. అలాంటి చదువు మన పిల్లల దాకా వెళ్తుందో లేదో, మనం అలాంటి సంస్కారాన్ని నేర్పుతున్నామో లేదో తండ్రి తల్లిదండ్రులుగా మనమే ఒకసారి చూడాలండి.
వేసంకాలం కదా, ఇలాంటి కథలు కాస్త చెప్తూ ఉండండి. ఎవరో అడిగితేనే, మన్ని దేహి అని అడిగితేనే, యాచిస్తేనే చేయక్కర్లేదండి. వారికి అవసరమని తెలిసినప్పుడు, అది కాస్త వాళ్ళకి ఉపయోగపడుతుందని తెలిసినప్పుడు మనం చేయొచ్చు. ఇలా ఒక్కసారి ఆలోచించండి. పిల్లలకి ఇలాంటి ఆలోచన నేర్పుతారని ఈ వేసవి సెలవుల్లో, ఈ వేసవికాలం సమ్మర్ హాలిడేస్లో వాళ్ళతోటి మాట్లాడించి వాళ్ళతో టైం గడుపుతారని ఆశిస్తూ ఉన్నాను. Thank you.